గురుగారు మా అమ్మాయికి యూనిఫామ్ తెద్దామని రాజమండ్రి వెళ్ళాం పొరపాటుని. జస్ట్ అలా యూనిఫామ్ తీసుకుని వెంటనే వచ్చేద్దామని ప్లానింగ్. దాంతో పాటు రాజమండ్రిలో ఫేమస్ అయిన రెండు వంటకాలు కూడా తినాల్సి వచ్చింది. పెద్ద పెద్ద స్కూల్లో మాత్రం యూనిఫామ్ విషయంలో మనల్ని వదిలేశారు. అంటే యూనిఫామ్ కొనుక్కునే చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. రాజమండ్రి మెయిన్ రోడ్ లో ఈ శ్రీప్రియ డ్రెస్సెస్, బీబీ డ్రెస్సెస్, ఇంకా ఈ మఫత్లాల్ షోరూమ్, ఈ మూడిట్లోనూ యూనిఫామ్ కంపల్సరీ దొరుకుతున్నాయి. పెద్ద పెద్ద స్కూల్ యూనిఫామ్ అన్ని ఉన్నాయి ఇక్కడ. మేము మాత్రం ఈ బీబీ డ్రెస్సెస్ లో రెండు జతలు తీసుకున్నాం పాప యూనిఫామ్ రెడీమేడ్. అలా కొంచెం ఎదరికెళ్ళేటప్పటికి రోజ్ మిల్క్ సెంటర్ తగిలేసింది. బరువెక్కిన గుండెతో కోవా ఒక సేమియా రోజ్ మిల్క్ తీసుకున్నాను. యా అంటే ఏం చెప్తాను గురువు గారు, భార్య నా గురించి వీడియోలో నెగిటివ్ గా ఏమన్నా చెప్పారంటే మాత్రం భగవాన్ అచ్చగరేగా సాధు బిచ్చగరేగా మీ మొహం పత్రగరేగా ఉంది. ఈ చూడండి గురువు గారు, ఆవక పచ్చలో ఏదో చట్నీ వేసినట్టుంది. పక్కన భార్య సేమియా రోజు మిల్క్ తినేస్తుంది. మనం ఈ పచ్చడి ఇప్పుడు బాగా కలుపుకుని తిందాం. టేస్ట్ భలే తీయగా ఉంది గురువు గారు. యా ఎందుకు బాగోదు, పంచదార వేశారు కదా. తర్వాత నేను తిన్నది భార్యకి ఇచ్చేసి భార్య సగం తిన్న సేమియా నేను తిన్నాను. ఇది కూడా మంచి తీయగా భలే ఉంది గురువు గారు. తర్వాత భార్యకి సారీ నాకే నాకే బాగా బిర్యానీ తినాలనిపించింది. ఈ మిలిటరీ హోటల్ కుమార్ థియేటర్ రోడ్ లోకి మార్చాక ఇదే ఫస్ట్ టైం రావడం. రేట్లు బాగా పెరిగినాయండి. ఎప్పుడో మనం అరవై రూపాయలు ఎనభై రూపాయలు ఉన్నప్పుడు తెగ తినేసేవాళ్ళం. జనం మాత్రం తగ్గలేదండి, బిజీగానే ఉంది. లోపల వాతావరణం కొంచెం పెద్దదిగా ఉండడం వల్ల కూర్చుంటాక చాలా ఫ్రీగా ఉంది. భార్య జాయింట్ దమ్ బిర్యానీ కావాలని కోరుకుంది, మనమేమో చికెన్ దమ్ బిర్యానీ కావాలనుకున్నాం. అలా దమ్ పీస్ నీట్ గా శుభ్రం చేసుకుని అబ్బాబాబా మొక్కలు భలే మెత్త కూడా వచ్చేస్తున్నాయండి గురువుగారు. అలా మెత్తడి చికెన్ దమ్ పీస్ అలా బిర్యానీలో కలుపుకుని తింటే గురువుగారు బాగుందండి. నిజంగా బిర్యానీ చాలా బాగుందండి. భార్య నేను బిర్యానీలు కొంచెం అది ఇది షేర్ చేసుకుని తిన్నాం. తినడం చూసి భార్య కూడా అప్పుడప్పుడు చిచ్చి అంటది అనుకోండి, పట్టించుకోకూడదు. రెక్క నోట్లో ఆడితే కానీ డొక్కనంటది అంటారు. ఇదేనేమో జాయింట్ బిర్యానీ కూడా చాలా బాగుందని చెప్పి భార్య చాలా జెన్యున్ గా చెప్పింది. చూసారా మన కక్కుర్తి ఎలా ఉంటుందో, ఇద్దరి మీద ఒకటే చెప్పాం థమ్స్అప్. అంటే డబ్బులు లేకేం కాదు గురుగారు, తెలుసు కదా మన గురించి. అదే మ్యాటర్. ఉంటాం గురుగారు.